హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఐరన్ చేస్తున్నా. ఇలా బట్టలు ఉన్నాయి. అసలు మిషనే కూడా ఎక్కలేను ఇవాళ. బట్టలు ఉన్నాయి అని ఐరన్ చేస్తున్నా. ఇక మా ఆయన, మా చిన్నోడైతే మా పెద్దోని దగ్గరికి పోయిర్రు. ఐరన్ అయితే చేస్తున్నా. ఇంకా బట్టలు ఉన్నాయి, చేయాలి. తిన్నారా ఫ్రెండ్స్? ఐరన్ మా పెద్దోనికి టిఫిన్ తీసుకొని వెళ్ళిండు మా ఆయన. తమ్ముని తోలి మమ్మీ అన్నందుకు మా చిన్న ఆయన కూడా పంపించాను హాస్టల్కి చూస్తానికే. ఇక ఆడ ఎంజాయ్ చేసిర్రు ఇద్దరు, మంచిగా ఆడుతుండంట చెప్తుంది మా పెద్దోడు, తమ్ముడు మంచిగా ఆడుతుండని. ఏంటంటే అన్నదమ్ముల ప్రేమ చిన్నప్పుడు అలా ఉంటుంది, ఆప్యాయత. అన్నదమ్ముళ్ళు ఒక్క దగ్గర ఉంటే కొట్లాడతారు ఎవరైనా సరే. దూరంగా ఉంటే ఎవరికైనా ప్రేమలు ఉంటాయి, దగ్గర ఉంటే ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. నిజమే కదా ఫ్రెండ్స్? పిల్లలు దూరం ఉంటే ఎక్కువ ప్రేమలు ఉంటాయి ఎవరిదైనా సరే, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా. నిజమే కదా? ఇక తమ్ముని తోలి అన్నందుకు తోలిచ్చిన. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే బ్లౌజులు అయితే కుట్టలేను, ఐరన్నే ఉన్నాయి చేస్తున్నా. కాళ్ళు అయితే గుంజుతున్నాయి, కొంచెం సేపు కూర్చొని సేపు చేస్తున్నా. బట్టలు ఒడుస్తలేవు ఇవాళ. కమీజులు ఒడవయి, ఏంటంటే వెనకకి పట్టి పెట్టాలి, ముందల పట్టి పెట్టాలి. ఇలా అయితే ఒడుస్తలేవు, యాస్ట్ వస్తుంది ఒక్కదానికి చేయడానికైతే. ఇంకా రేపటికి మిగిలేటట్టున్నాయి బట్టలు అయితే. కమీజులు చేయడం కష్టం, షర్ట్లు తొందరగా అయిపోతాయి కానీ కమీజులు తొందరగా బట్టలు చేయాలంటే. పాయింట్లు అవి అయితే తొందరగా అవుతాయి కానీ ఇవి రెండు కమీజులు చేస్తే మామూలు అంగులు మూడు అంగులు చేయొచ్చు. ఇవి లేట్ అయితే ఈ కమీజులు. ఇవాళ బట్టలు అయితే ఒడుస్తలేవు అసలు, యాస్ట్ వస్తుంది నాకైతే. ఇంకా మూడో నాలుగో ఉన్నాయి, అవి చేసేసి ఇంటికి వెళ్ళాలి. ఇంకా మా వాళ్ళు రాలేదు, చీకటి అయింది. ఏమేం చేసి వచ్చేది? ఎట్లా పోయి?
బస్ ఎక్కి నేను పోలే, రైలు ఎక్కి నేను పోలే.
ఎంత కష్టం ఉంటుంది, పోయి వస్తే తెలుస్తుంది. పని చేసిన దానికన్నా ఎక్కువ అవుతుంది. ఎక్కడికైనా పోయి అయితే అలసిపోతుంది పానం.
ఏమేం చేసినావు సరే? ఏమన్నాడు అన్న? ఏమన్నాడా? సరే, ఓ సరే, మాట్లాడవేంద్రా? ఎక్కడికైనా పోయి వచ్చినామంటే అలసిపోతుంది పానం. పని చేసిన దానికన్నా ఎక్కువ అవుతుంది. పని చేస్తే అలసిపోతామో లేదో కానీ ఎక్కడికైనా పోయి రావాలంటే అలసిపోతాము, నిజమే కదా?
అది ఎప్పుడు వస్తాడు?
ఏంటి చెప్పు.
ఫస్ట్ రమ్మన్నాడు.
ఫస్ట్ రమ్మన్నాడా?
సండే రామన్నాము. నువ్వే వేసి రాకున్నా సరే మధ్యాహ్నం కల్లా చేసి ఒకటేసారి.
1 తారీఖు రమ్మన్నాడా? 1 తారీఖు నుండి అంటే హాలిడేస్లు పిల్లలకి 1 తారీఖు 2 తారీఖు కానీ తెలియదు కన్ఫామ్గా. 1 తారీఖు వెళ్ళి తీసుకురావాలి. 2 తారీఖుకి మా అత్తమ్మకి నైవేద్యం పెట్టేది ఉంటుంది. పెత్తరమాస కదా, పెద్దల దినం కదా, అందుకని 1 తారీఖు నాడు పోయి దొరకరావాలి. ఎవరిచ్చి? హాస్టల్కి వెళ్ళి అయితే వచ్చిర్రు మా ఆయన, మా చిన్నోడు. ఇక నోట్స్లు ఎక్కువ ఉన్నాయని పంపించిండు. ఈ హాస్టల్లో నోట్సులు ఇచ్చిర్రు వాళ్ళకి, పిల్లలకి. ఇక ఎక్కువ అయినాయని కొన్ని నోట్సులు ఇంటికి వెళ్ళి తీసుకుపోయిండు అప్పుడు, నోట్సులు ఇవ్వనప్పుడు. ఇక అవి ఇవి ఎక్కువ అవుతున్నాయని నోట్స్లు అయితే పంపించిండు. ఇక పెట్టెలలో సరిపోదు కదా బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి, అందుకనే నోట్స్లు అయితే పంపించిండు. ఈ హాలిడేస్ వస్తున్నాయి కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అక్కడిక్కడ పెట్టవలసి వస్తుందని. ఇక మా ఆయనకి చేతి గుంజుకోవేదంటే ఇవన్నీ వచ్చేవరకు, తీసుకొని వచ్చేవరకు, నడుచుకుంటూ వచ్చేవరకు ఇక బండి, వేరే బండి దొరికితే ఇక బండి పైన వచ్చారు.